మార్చి నెలలో ఈ రాసులవారు అత్యంత ఐశ్వర్యవంతులు. గ్రహాలు నిర్దేశిత సమయం తర్వాత ఉదయించడం లేదా అస్తమించడం లేదంటే కదలికలను మార్చుకోవడం చేస్తుంటాయి. ఇతర గ్రహాలతో శుభ యోగాలతో పాటు అశుభ యోగాలను సృష్టిస్తుంటాయి. ఈ నెలలో కూడా అలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ నెల 4న కేతువు, 7వ తేదీన బుధుడు, మార్చి 14న సూర్యుడు, మార్చి 25న అంగారకుడు తమ రాసులను మార్చుకుంటాయి. 18వ తేదీన శనిదేవుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ మార్పులన్నీ కొన్ని రాసుల వారికి విశేష ప్రయోజనాలను కలిగించనున్నాయి. కన్యారాశి. ఈ రావివారి ఆర్థిక పరిస్థితి గతం కంటే బలపడుతుంది. వ్యక్తిత్వంతో నలుగురిని ఆకట్టుకుంటారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అనుకున్న లక్ష్యాన్ని సాధించడంతో పాటు లగ్జరీ జీవితాన్ని గడుపుతారు. వృశ్చిక రాశి. ఈ నెలలో వృశ్చిక రాశివారు వాహనాన్ని లేదంటే ఇంటిని కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా పరిస్థితి మెరుగుపడుతుంది. చేసే పనికి ప్రశంసలు లభించడంతో పాటు ఉద్యోగస్తులకు ప్రమోషన్తో పాటు ఇంక్రిమెంట్ లభిస్తుంది. వృషభ రాశి. ఈ రాశివారి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఉద్యోగానికి సంబంధించి మంచి వార్తను వింటారు. ఆర్థికంగా లాభం కలుగుతుంది. వివాహం కానివారికి వివాహం కుదురుతుంది. కర్కాటక రాశి. విదేశాలకు వెళ్లాలనుకునే వారి కోరిక నెరవేరుతుంది. ప్రేమ జీవితం విజయవంతమవుతుంది. తక్కువ సమయంలోనే ధనవంతులుగా మారతారు. వివాహం కుదురుతుంది. సింహరాశి. ఈ రాశివారికి భారీ లాభాలున్నాయి. ప్రతి పనిలో విజయం సాధించడంతో పాటు భాగస్వామిగా చేసే వ్యాపారాల్లో విజయాలు సాధిస్తారు. ఉద్యోగ నిమిత్తం లేదంటే వ్యాపార నిమిత్తం లాభసాటితో కూడిన దూర ప్రయాణాలు చేస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.